వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనకి వివాహ శుభకార్యాలు అనేది జరుగుతున్నాయండి. మరి ఇప్పటికే చాలా వరకు కూడా పెళ్ళిళ్ళు అనేది జరుగుతున్నాయి కాబట్టి బంగారం ధరలు ఎలా ఉందనేది చాలామందికి అవసరం. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా మన ఇండియన్ కల్చర్ ఏంటంటే బంగారంతో మొదలు పెడతారు వీలైనంత వరకు కూడా. సాధ్యమైనంత వరకు కూడా ఏ చిన్న పెళ్లిలోనైనా సరే బంగారం లేకుండా అయితే ఉండదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మార్కెట్లో ఇప్పుడు పసిడి ధరలు ఎలా ఉంది ఏంటనే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. బంగారం ధరలతో పాటు సిల్వర్ రేటు కూడా మార్కెట్లో ఎంత ఉంది ఏంటని పూర్తి సమాచారం తెలుసుకోబోతున్నాం. కాబట్టి మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది ప్రతిరోజు మీరు పొందగలుగుతారు. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, చివరిదాకా చూసేసేయండి. ఇక వివాహ శుభకార్యాల వేళ బంగారం ధరలు అయితే సామాన్యుడికి చుక్క అయితే చూపిస్తున్నాయి. ఒక రకంగా నిజంగా పై స్థాయికి అయితే వెళ్ళిపోయిందని చెప్పుకోవాలి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ముఖ్యంగా హైదరాబాద్ బులియన్ మార్కెట్లో బంగారం ధరలు అనేది భారీగా పెరిగిందని చెప్పుకోవాలి. 22 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేట్ అనేది 350 రూపాయలు అయితే పెరిగిందండి. మరి దీంతో ఇప్పుడు రేట్ అనేది 79,800 రూపాయలకి అయితే చేరింది. ఇక ఇదే పరిస్థితి 24 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర కనుక గమనించినట్లయితే 390 రూపాయలు పెరగడంతో తొలిసారి 87,060 రూపాయలకి అయితే చేరుకుంది. ఇక అటు వెండి ధరల పరిస్థితి కూడా ఇలాగే కొనసాగిందని చెప్పాలి. కాకపోతే ప్రస్తుతానికి మార్కెట్లో వెండి ధర స్థిరంగానే కొనసాగుతుంది. ఇది కూడా పెరిగే అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి నిపుణులు అయితే తెలియజేస్తున్నారు. మొత్తానికి ఈ యొక్క పెళ్లి కార్యక్రమాలు అనేది జరగాలంటే మాత్రం వీలైనంత వరకు కూడా ఇటువంటి వాటితోటి మొదలు పెడతారు. మరి కేజీ సిల్వర్ రేట్ కనుక గమనించినట్లయితే 1,07,000 రూపాయలుగా అయితే ఉందండి. కేజీ వెండి ధర కాబట్టి వీలైనంత వరకు కూడా ఇది మనం పెద్దగా ఆశ్చర్యపోవసరం లేదు. 1,00,000 రూపాయల నుంచి అలా పెరుక్కుంటూ వచ్చింది. ప్రస్తుతానికి మాత్రం స్థిరంగా ఉంది ఈ రోజుకి. ఏదేమైనా సరే ప్రస్తుతానికి బంగారం ధర మార్కెట్లో ఆల్ టైమ్ రికార్డుగానే మనం గమనించవచ్చు. మొత్తానికి దానికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్ మీకు కావాలనుకుంటే డైలీ ఫాలో అవ్వండి.